ఎప్పుడైనా గమనించారా? పాత ఫోటోల్లో మన అమ్మమ్మలు, నానమ్మల జుట్టులో ఒక విచిత్రమైన మెరుపుండేది. నల్లని, దట్టమైన, పొడవైన, చాలా జీవంతమైనవి. ప్రతి జుట్టులోనూ ఏదో రహస్యం దాగి ఉన్నట్టు. సెలూన్లు లేవు, షాంపూలు లేవు, సీరంలు లేవు. అయినా జుట్టు అంత అందంగా ఎలా ఉండేది? ఎందుకంటే ఆ జుట్టు కేవలం జుట్టు మాత్రమే కాదు, అది వాళ్ల శక్తి, వాళ్లలోని శాంతి, వాళ్ల ప్రేమ, వాళ్ల సమతుల్యం. అదంతా ఆ జుట్టులోనే కనిపించేది. ఇప్పుడు మనం బయట నుంచి అన్నీ పూసుకుంటాం, కానీ లోపల్నుంచి మనల్ని మనం మర్చిపోయాం. అక్కడ్నుంచే జుట్టు రాలడం మొదలవుతుంది. ఎందుకంటే శరీరానికి స్వరం లేదు, అది సంకేతాలిస్తుంది. అలిసిపోతే, పోషకాలు లభించకపోతే ముందు చర్మం జుట్టు ద్వారానే మాట్లాడుతుంది. ఈరోజు నేను మీకు తెలియచేస్తున్నాను 9 పురాతన భారతీయ ఆహార పదార్థాల గురించి. ఇవి కేవలం జుట్టును మాత్రమే కాకుండా మొత్తం స్త్రీతత్వాన్ని పోషిస్తాయి. ఇవే వేల సంవత్సరాల క్రితం భారతీయ మహిళలు తెలుసుకున్నవి. ఇప్పుడు ఆధునిక విజ్ఞానం కూడా ఒప్పుకుంటోంది. ఇవే నిజమైన పరిష్కారం. ముందు నేతి గురించి మాట్లాడదాం. నేతి కేవలం ఆహారం కాదు, ప్రేమ. మన శరీరానికి కావలసిన స్నేహాన్ని నేతి పూర్తి చేస్తుంది. ఆయుర్వేదం చెప్తుంది, నేతి వాతదోషాన్ని శాంతపరుస్తుంది. వాతమే జుట్టు రాలడానికి ప్రధాన కారణం. శరీరంలో పొడిబారిపోతే జుట్టు మూలాల నుంచి విరిగిపడుతుంది. నేతి అది లోపల నుంచి మూలాల వరకు చేరే తేమ. విజ్ఞానం కూడా ఇదే చెప్తుంది. నేతిలో ఒమేగా-3 ఫ్యాటీ యాసిడ్స్, విటమిన్ E ఉంటాయి. జుట్టు కణాల్లో రక్త ప్రవాహం, ఆక్సిజన్ పరిమాణం పెంచుతాయి. ఏ మహిళైనా ఉదయం ఖాళీ కడుపుతో ఒక చెంచా దేశీ నేతిని వేడినీటితో తీసుకుంటే జీర్ణక్రియ మెరుగవుతుంది మాత్రమే కాదు, జుట్టు మెరుపు క్రమంగా తిరిగి వస్తుంది. ఎందుకంటే అందం అక్కడ్నుంచే మొదలవుతుంది. శరీరం స్నేహంతో నిండి ఉంటే. రెండవది నువ్వులు. నల్ల నువ్వులు, తెల్ల నువ్వులు రెండూ వేరువేరు రీతుల్లో పనిచేస్తాయి. తెల్ల నువ్వులు శీతలం, వేసవిలో శరీరానికి చల్లదనం, మృదుత్వం ఇస్తాయి. నల్ల నువ్వులు ఉష్ణం, శీతాకాలంలో శరీరానికి వేడి, బలం ఇస్తాయి. ఆయుర్వేదం చెప్తుంది, నువ్వులు శక్తి, స్థిరత్వం యొక్క చిహ్నం. నువ్వుల్లో కాల్షియం, ఐరన్, జింక్ ఉంటాయి. జుట్టు మూలాలను లోపలి నుంచి బలపరుస్తాయి. విజ్ఞానం చెప్తుంది, నువ్వుల్లో సెసమాల్, విటమిన్ బి కాంప్లెక్స్ ఉంటాయి. స్కాల్పిలో రక్త ప్రసరణ పెంచుతాయి, జుట్టు తెల్లబడకుండా కాపాడతాయి.
పాత మహిళలు నువ్వులు, బెల్లం కలిపి తినేవారు. బెల్లం రక్తం తయారు చేస్తుంది, నువ్వులు దానిలో శక్తి నింపుతాయి. రెండూ కలిసి జుట్టుకు సహజ సప్లిమెంట్ అవుతాయి. మూడవది ఉసిరి, భూమి యొక్క అమృతం. ఉసిరి ఓజస్ను పెంచుతుందని చెప్పబడింది. ఓజస్ అదే శక్తి. జీవితం జుట్టు మూలాల్లో సమతుల్యమిస్తుంది. ఉసిరి శరీరంలో చల్లదనం తెస్తుంది, కానీ లోపలి మూలాలకు బలమిస్తుంది. దీనిలో విటమిన్ సి అతి సమృద్ధిగా ఉంటుంది. జుట్టు మూలాల్లో కొలాజన్ స్థాయి పెంచుతుంది. విజ్ఞాన భాషలో చెప్పాలంటే ఉసిరి జుట్టు ఫాలికల్స్లో ఆక్సిడేటివ్ స్ట్రెస్ను తగ్గిస్తుంది. కొత్త జుట్టు పెరగడం మొదలవుతుంది, రాలడం ఆగిపోతుంది. మీరు ప్రతి ఉదయం ఒక చిన్న ఉసిరి తింటే అది మీ జుట్టు ఆయుష్షు పెంచేస్తుంది. ఇప్పుడు మెంతులు. మన అమ్మమ్మలు జుట్టు యొక్క మాయమాట గింజలు అని పిలిచేవారు. మెంతుల్లో లెసితిన్ స్కాల్ప్ పొడి పొరను హైడ్రేట్ చేస్తుంది. నికోటినిక్ యాసిడ్ జుట్టు పెరుగుదలను పెంచుతుంది. విజ్ఞానం చెప్తుంది, మెంతుల ఎక్స్ట్రాక్ట్ జుట్టు ఫాలికల్స్ను సక్రియంగా ఉంచుతుంది, హార్మోనల్ సమతుల్యతను మద్దతిస్తుంది. ఒత్తిడి లేదా హార్మోన్ల కారణంగా జుట్టు రాలుతున్న ప్రతి మహిళకు మెంతుల నీరు రామబాణం. రాత్రి గింజలు నానపెట్టండి, ఉదయం ఆ నీటిని తాగండి. క్రమంగా జుట్టు రాలడం ఆగిపోతుంది, స్కాల్ప్ శ్వాస తీసుకున్నట్టు అనిపిస్తుంది. ఐదవది కొబ్బరి. దక్షిణ భారతం మాత్రమే కాదు, మొత్తం భారతం యొక్క ఆశీర్వాదం. కొబ్బరి నూనె జుట్టులోకి వెళ్తే మూలాల వరకు మాత్రమే కాకుండా ఆత్మ వరకు చేరుతుంది. లారిక్ యాసిడ్ అనే పదార్థం కొబ్బరిలో ఉంటుంది. జుట్టు షాఫ్ట్ లోపలికి లోతుగా చొచ్చుకొని పోతుంది. ప్రోటీన్ నష్టం ఆపుతుంది. జుట్టు మృదువుగా, బలంగా ఉంటుంది. కొబ్బరి నీరు శరీర హైడ్రేషన్ను కాపాడుతుంది. స్కాల్ప్కు అవసరం.
వారంలో 2 సార్లు కొబ్బరి నూనె పెట్టే మహిళ తన తలకు పోషణ మాత్రమే కాదు, తన ఆలోచనలకు కూడా శాంతి ఇస్తుంది. ఆరవది మూంగ్ మొలకలు, జీవంతమైన ఆహారం. మూంగ్ మొలకెత్తినప్పుడు దానిలో ప్రాణశక్తి ఎన్నో రెట్లు పెరుగుతుంది. ఆయుర్వేదం చెప్తుంది, మూంగ్ సాత్విక ఆహారం, శరీరాన్ని తేలిక చేస్తుంది, మనసును శాంతపరుస్తుంది. మూంగ్లో బయోటిన్, ఐరన్, ప్రోటీన్ ఉంటాయి. జుట్టు పెరుగుదలకు అతి ముఖ్యమైన మూడు. విజ్ఞానం చెప్తుంది, మొలకల్లో ఎంజైమ్లు అమినో యాసిడ్లను తయారు చేస్తాయి. జుట్టు ఫైబర్లో ఎలాస్టిసిటీ పెంచుతాయి. ప్రతి మహిళ ఉదయం అల్పాహారంలో కొంచెం మొలకెత్తిన మూంగ్ తీసుకోవాలి. ఇది శరీరాన్ని డీటాక్స్ చేస్తుంది మాత్రమే కాదు, స్కాల్ప్ కణాలకు కొత్త జీవితమిస్తుంది. ఏడవది మఖానా. కనిపించడానికి తేలిక, ప్రభావంలో బరువైనది. ఆయుర్వేదం ప్రకారం మఖానా వాత, పిత్త రెండింటినీ శాంతపరుస్తుంది. రాత్రి నిద్రపోయే ముందు నేతిలో వేయించిన మఖానా తినడం నిద్ర లోతుగా చేస్తుంది, జుట్టు మరమ్మత్తు కూడా చేస్తుంది. విజ్ఞానం చెప్తుంది, దీనిలో ఫాస్ఫరస్, అమినో యాసిడ్లు ఉంటాయి. స్కాల్ప్ కణాల హీలింగ్ను వేగవంతం చేస్తాయి.
శరీరం రాత్రి విశ్రాంతి తీసుకునేటప్పుడే జుట్టు మూలాలు స్వయంగా మరమ్మత్తు చేసుకుంటాయి. అందుకే మఖానా రాత్రి స్నేహితుడు. సుఖం, సౌందర్యం రెండు. ఎనిమిదవది శతావరి. ప్రతి స్త్రీ శరీరానికి స్నేహితురాలు. ఆయుర్వేదం చెప్తుంది, శతావరి స్త్రీల అమృతం. ఇది ఈస్ట్రోజన్ హార్మోన్ను సహజంగా సమతుల్యం చేస్తుంది. హార్మోన్లు స్థిరంగా ఉంటే మూడు, శక్తి మెరుగవుతాయి మాత్రమే కాదు, జుట్టు పెరుగుదల చక్రం కూడా స్థిరంగా ఉంటుంది. విజ్ఞానం ప్రకారం శతావరిలో సపోనిన్స్ ఉంటాయి. కణాల వృద్ధి, పునర్నిర్మాణంలో సహాయపడతాయి. ఒత్తిడి లేదా హార్మోనల్ అసమతుల్యత వల్ల జుట్టు రాలుతున్న మహిళలకు శతావరి సౌమ్యమైన అద్భుతం. తొమ్మిదవది బెల్ పూలు. దేవాలయాల్లో సమర్పించేవి. కానీ ఆ బెల్ మన శరీర దేవాలయాన్ని కూడా సమతుల్యం చేస్తుంది. బెల్ రసం పేగులను శాంతపరుస్తుంది, జీర్ణక్రియ మెరుగుపరుస్తుంది. జీర్ణక్రియ మెరుగైతే పోషకాలు సరిగ్గా గ్రహించబడతాయి, ఆ పోషణ జుట్టు వరకు చేరుతుంది. విజ్ఞానం ప్రకారం బెల్లో టానిన్స్, యాంటీఆక్సిడెంట్స్ ఉంటాయి. స్కాల్ప్ మంటను తగ్గిస్తాయి, జుట్టుకు ఆరోగ్యకరమైన వాతావరణం సృష్టిస్తాయి. బెల్ రసం లేదా పేస్ట్ జుట్టులో పెట్టడం చుండ్రు, దురద రెండింటికీ ఉపశమనమిస్తుంది. ఈ 9 వస్తువుల్లో ఒక సారూప్యత ఉంది. ఇవన్నీ భూమితో ముడిపడి ఉన్నాయి, జీవంతమైనవి, ప్రభావం లోతైనది. ఇవి శరీరాన్ని మాత్రమే కాదు, మనస్సును కూడా శాంతపరుస్తాయి. ఒక మహిళ తన్ను నిజంగా పోషించుకుంటే ఆమె జుట్టు కేవలం బలంగా మాత్రమే కాదు, ఆమె ఆత్మవిశ్వాసం యొక్క విస్తరణ అవుతుంది. జుట్టు అదే చెప్తోంది, నువ్వు ఏమి అనుభవిస్తున్నావు. లోపల సమతుల్యం ఉంటే బయట అందం స్వయంగా వస్తుంది. కాబట్టి తర్వాతసారి దువ్వుతున్నప్పుడు జుట్టుపై కోపం పడకు, దానితో మాట్లాడు. నేను నీకు భూమి ఇచ్చినది ఇస్తాను. తర్వాత నీ భోజన పళ్లల్లో నేతి నువ్వులు, ఉసిరి, మెంతులు, కొబ్బరి, మూంగ్, మఖానా, శతావరి, బెల్ కొంచెం కొంచెం తప్పకుండా చేర్చు. ఎందుకంటే ఈ 9 వస్తువుల్లో దాగి ఉంది ఆ రహస్యం. పురాతన భారతీయ మహిళలకు ఆ సౌందర్యాన్ని ఇచ్చింది, కాలం కూడా చెరిపిలేనిది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.